అప్పులు తీరిపోవాలంటే ఏం చేయాలి? అప్పు అనేది ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది. అసలు అప్పులు లేనివాడు మనిషే కాదని పెద్దలు అంటారు. ఏదో ఒక రకంగా రుణబాధ ఉంటూనే ఉంటుంది. అప్పులు తీరకపోయినా పర్వాలేదు, కానీ అప్పులు మితిమీరిపోయి అప్పుల వారు ఇంటి మీద పడిపోతుంటే అంతకన్నా నరకం ఇంకొకటి ఉండదు. అయితే అప్పులు తీరిపోవడానికి ఒక అద్భుత పరిహారం ఉంది. ప్రతి సంవత్సరం వినాయక నవరాత్రులు జరుగుతాయి. భాద్రపద శుద్ధ నవమి రోజు మొదలుపెట్టి తొమ్మిది రోజుల పాటు వినాయకుడిని నవరాత్రులుగా పూజిస్తారు. ఈ నవరాత్రులకు ఒక గొప్ప విశేషం ఉంది. ఈ తొమ్మిది రోజుల నవరాత్రులలో మనం శ్రద్ధగా మనస్ఫూర్తిగా గణపతి ఆరాధన చేస్తే గణపతి అనుగ్రహం పొందవచ్చు. ఎందుకంటే గణపతికి ఉన్న రూపాలలో ఒక రూపం రుణ విమోచక గణపతి. అయితే అప్పులన్నీ విడిపించేవాడు రుణ విమోచక గణపతి. ఈ గణపతి నవరాత్రులు వినాయక రోజు నుంచి మొదలుపెట్టి లేదా నవరాత్రుల తొమ్మిది రోజుల్లోనూ ఏదో ఒక మూడు రోజులు వినాయకుణ్ణి గరికతో పూజించాలి. మట్టి గణపతి విగ్రహాన్ని పెట్టుకుని గరిక పూజలను శుభ్రంగా కడుక్కుని om గం గణపతియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతూ నూట ఎనిమిది గరిక పూజల్ని పెట్టి పూజించాలి. అలాగే om శ్రీ గణేశ రుణం క్షిందిం నమః అనే మంత్రాన్ని చదువుతూ నూట ఎనిమిది గరిక పూజల్ని పెట్టి పూజించాలి. అదేవిధంగా om శ్రీ రుణ విమోచక గణపతియే నమో నమః అని నూట ఎనిమిది గరిక పూజల్ని గణపతి దగ్గర పెట్టి బెల్లం మొక్కను నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా గణపతి అనుగ్రహం కలిగి అప్పుల బాధలు తీరుతాయి. ఈ పూజ గణపతి తొమ్మిది రోజుల నవరాత్రులు చేయొచ్చు, లేదంటే మూడు రోజులైనా చేయొచ్చు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.